హాయ్ అండి, మీ అందరికీ ఒక మంచి వీడియో షేర్ చేస్తున్నాను ఈరోజు. గింజలు లేకుండా పాలాకుని పెంచుకోవడం చాలా ఈజీగా ఎలా అనేది చూపిస్తా అండి. చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం, అన్ని ఆకుకూరలు బాగా వస్తాయండి గింజలతోటి, కానీ పాలాకు మాత్రం గింజలు అనేటివి అస్సలు మొలవు. ఈ ప్రాబ్లం నేను కూడా చాలా రోజులు ఫేస్ చేశాను. తర్వాత అయితే నేను ఒక మంచి ఐడియాతో ఇలా పెంచుకుంటున్నానండి పాలాకు. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మనం ఎప్పుడు పాలాకు కొంటుంటాం కదా, ఆకుకూరలు గోంగూర కానీ పాలాకు కానీ ఏవైనా మొక్కలు ఉండేటి వేర్లతో సహా పీకి అమ్ముతుంటారు. అప్పుడు ఆ ఆకులు మాత్రం మనం పీక్ కోసుకుంటాము, కూరకి ఎంత కావాలంత వేర్లు దాన్ని డస్ట్బిన్కి వేసేస్తుంటాం కదా. అలా కాకుండా తాపు డస్ట్బిన్కి వేయకుండా వాటిని అట్లే పెట్టుకొని మన పాటల్లో నీట్గా తవ్వేసుకొని మట్టినంతా ఇలా గుల్లగా చేసేసుకొని మట్టి మెత్తగా అలా చేసుకుంటే అప్పుడు పాలాకు పెరగడానికి బాగా అనుకూలంగా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా వలుచుకున్న వేర్లతో సహా ఉన్న కాడలు ఉన్నాయి కదా, వీటిలన్నింటినీ కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ మొక్కలు నాటుకోవాలి. తర్వాత మంచిగా వాటర్ చిలకరిస్తూ ఉండాలి. ఇలా ఒక టెన్ డేస్ వరకు నీళ్ళు చిలకరిస్తూ ఉంటే ఫైవ్ డేస్కే మంచిగా ఆకులు అనేది బాగా వస్తుందండి. చూడండి, ఇది ఫైవ్ డేస్ మొక్కలండి ఇవి. తర్వాత టెన్ డేస్కి అయితే ఇంకా మంచి గుబురుగా ఆకులు వస్తాయి. మనం గింజలు నాటుకుంటే minimum one to one and half month పడుతుందండి టైం ఆకు వచ్చేదానికి. కానీ ఇలా మనం మొక్కలు నాటుకోవడం వల్ల టెన్ డేస్కే మనకు ఆకుకూర రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. Thank you for watching. మీకు నచ్చిందా ఈ ఐడియా?